ఇక్కడ ఈరోజు group 2 అభ్యర్థులు ఎవరైతే 23వ తేదీ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళకందరికీ ఒక కన్ఫ్యూజన్ ఏమిటంటే, కోర్టులో ఈరోజు కూడా ఒక జడ్జిమెంట్ రావడం ఏంటంటే, అది కూడా ఒక డిప్లొమాటిక్ స్టేట్మెంట్ రావడం. ఎందుకంటే ఇది గవర్నమెంట్ Appsc చేతిలోనే ఉందని చెప్పి కోర్టు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మేమేం చేస్తున్నామంటే, ఇప్పుడు గుంటూరుకు వచ్చి ఎమ్మెల్సీ లక్ష్మణరావు కూడా మేము ఇదే విషయం కూడా చెప్పడం జరిగిందనమాట. ఏదైతే ఈ కోర్టు కేసులు ఉన్నదో, రేపు పొద్దున ఎగ్జామ్ జరిగినా కూడా ఇది మళ్ళీ కేసులు పడి మళ్ళీ వాయిదా పడి ఇది ఎప్పుడు అవుతుందో తెలియక అయోమయ స్థితిలో ఉన్న గ్రూప్ 2 అభ్యర్థులకు అందరికీ సార్ ఒక పాజిటివ్ థింగ్ చెప్పి, నేను మీ వంతు నేను ప్రయత్నిస్తాను, రేపు cm గారితో మాట్లాడడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పి సార్ మనకి హామీ ఇవ్వడం జరిగింది. సో మనమంతా రేపు కోరుకోవడం ఏంటంటే, రేపు పొద్దున అందరూ ఎవరికి పాటి వాళ్ళు గవర్నమెంట్ పైన రిక్వెస్ట్లు కానీ, లేదంటే వాళ్ళ వాళ్ళ పరిధిలో కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం కానీ, సో ఇవన్నీ చేస్తే మనకు సానుకూల స్పందన వస్తుందని నేను కోరుకుంటున్నాను.
group 2 aspirants అందరికీ నమస్కారం. ఇప్పుడు జరుగుతున్న రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి అన్నాయి మీకు అందరికీ తెలిసింది. సో దీనికోసం అని చెప్పి అందరం పోరాడుతున్నాం. ఇప్పుడు ఈ రాత్రి వేళ కూడా ఎమ్మెల్సీ లక్ష్మణరావు సార్ దగ్గరికి గుంటూరు వచ్చి సార్ని కలిసాము. కలిసి మన ప్రాబ్లం ఏందో చెప్పుకున్నాం. సో మీరు కూడా మీ జిల్లాలో ఎవరైతే ఉన్నారో పెద్దలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రెజర్ తీసుకొచ్చి, ఇది ఎటో జరిగినా కానీ ఇబ్బంది అవుతుంది, ఈ ఎగ్జామ్ జరిగినా కానీ తర్వాత రోస్టర్ మిస్టేక్స్ వల్ల కేసులు పడి ఎవరికి ఉద్యోగం ఈ దీనివల్ల జీవితాలు నాశనం అవుతున్నాయి. సో అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీకు ఎక్కడే దగ్గరలో ఎవరు ఉంటారో, ఎవరు దీనికి ఎవరికి సంబంధం లేదు, అందరూ ఎవరు కలిసి వచ్చి నాకు యాస్పిరెంట్స్ వచ్చి బయటకు వచ్చి చేస్తున్నాం. సో మీరు ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి మీరు కూడా వచ్చి బయటకు వచ్చి చెప్పండి. చెప్తే మీ వాయిస్ వినిపిస్తే మిగతా వాళ్ళకి తెలిసిద్ది. ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్తేనే ఇది క్లియర్ అయ్యేది, లేకుంటే అవ్వదు. మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాము. రేత్రి చీకటి ఎంత అయింది చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మన లోకల్లో ఏం చేయలేకపోతున్నాం. అంత దూరం నుంచి అక్కడ ప్రిపేర్ అవుతా హైదరాబాద్ అశోక్ నగర్ నుంచి ఇక్కడ దాకా కారు పెట్టుకుని పాపం వచ్చి ఎంతో శ్రమతో కూడిన చేస్తున్నారు. ఉదయం నుంచి వాళ్ళు 4:30 లేచి రెస్ట్ లేకుండా పని చేస్తా హార్డ్ వర్క్ చేస్తా ఇక్కడ దాకా వచ్చారు. ఇక్కడికి వచ్చి చైతన్యం తీసుకొచ్చారు. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూస్తారు కదా. Thank you. అర్థం చేసుకుని మీరు చేయండి.